యాసంగి సీజన్లో వరి నాట్లు వేసుకున్న రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలను గురించి కేవీకే శాస్త్రవేత్త శ్రీనివాస్ రెడ్డి తెలియజేశారు. హుజూరాబాద్ నియోజకవర్గంలోని ఇల్లంతకుంట, జమ్మికుంట, వీణవంకతో పాటు పలు మండలాల్లోని గ్రామాలు రైతులు యాసంగి సీజన్ ప్రారంభం కావడంతో ఎక్కువ మొత్తంలో వ్యవసాయ పనుల్లో నిమగ్నమైపోయారు. ఇప్పటికే దుక్కులు దున్నడం పూర్తి కావడంతో వరి నాట్లు వేసేందుకు రైతులు సిద్ధం చేసుకున్నారు. ఈ వరి నాట్ల సమయంలో చలి తీవ్రత ఎక్కువగా ఉండడం వల్ల సరిగ్గా పెరగడం లేదని 3-4 రోజులకు ఒకసారి వరి నాట్లు వేసిన చోట 2 గ్రామాలు జింక్ సల్ఫేట్ను లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేయాలని తెలియజేశారు. అదేవిధంగా శిలీంద్ర నాశనాలు నాశనం చేసే మందులు జమ్మికుంట పట్టణంలోని కేవీకేలో లభించడం జరుగుతుందని, అవసరమైన రైతులు కేవీకేగా సంప్రదించి నారుమడి మంచిగా రావడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలుసుకోవాలని సూచించారు.
ప్రస్తుతానికి ఏసంకి చాలామంది రైతులు కూడా నార్లు పోసుకొని నాట్లు వేసుకునే దశలలో నార్లు ఉండడం జరుగుతుంది. కానీ చాలామంది రైతులు ఏంటంటే ఈ నారు ఎదుగుతలేదు సార్ అని చెప్పేసి కానీ, లేదంటే అవి ఎదగడానికి ఎలాంటివి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఫోన్లు చేస్తూ ఉంటారు రైతులు అందరూ కూడా. మనకు నారు పోసిన తర్వాత 15 నుంచి 20 రోజుల వరకు కూడా దాదాపుగా కొద్దిగా నారు ఎదగకుండా చలికి అనేది అట్నే ఉండడం జరుగుతుంది. కాబట్టి దానికి ఒక 3-4 రోజులకు ఒకసారి మన మార్కెట్లో లభ్యమయ్యేటువంటి జింక్ సల్ఫేట్ను 2 గ్రాములు లీటర్ నీటికి కనుక కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే కొంతవరకు ఈ యొక్క నారు ఎదగడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా కూడా మనకు 999 కానీ, మల్టీకే కానీ, 13045 లాంటివి ఒక 5 నుంచి 6 గ్రాములు లీటర్ నీటికి కనుక కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే కొంతవరకు నారు తొందరగా ఎదిగి నాటు వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా నారు దశలో కొంతవరకు తెగుళ్ళు కూడా ఎక్కువగా రావడం జరుగుతుంది. దానివల్ల నారు ఎదగక మొత్తం కూడా ఎండిపోవడం జరుగుతుంది. కాబట్టి అలాంటి పరిస్థితులలో మనకు ఈ యొక్క కేవీకేలు కృషి విజ్ఞాన కేంద్రంలో ఈ యొక్క ట్రైకోడర్మా విరిడి కానీ, సూడోమోనాస్ ఫ్లోరెసెన్స్ కానీ జీవ శిలీంద్ర నాశినులు మనకు లభ్యమవుతున్నాయి. వీటిని గనక ఒక 5 గ్రాములు లీటర్ నీటి గనక కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే, రాకముందే తగు మోతాదులో కనుక కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క నారు దశలో ఎలాంటి తెగుళ్ళు రాకుండా మనకు నారు జాగ్రత్తగా ఎదగడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి అవకాశాలు అన్నింటినీ కూడా రైతు సోదరులందరూ కూడా వినియోగించుకొని తొందరగా నాట్లు వేసుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నాను.